మా గ్రామంలో కాను పీర్ల పండుగ జరుగుతుంది. ఆ పీర్ల పండుగలో ఒక పీర్ల స్వామి ఉంది. ఆ పీర్ల స్వామి పేరే శ్రీ దస్తగిరి స్వామి. ఈ స్వామికి ఎక్కడి నుంటేనో జనాలు వేరే జిల్లాల నుండి కానీ రావడం జరుగుతుంది. ఈ స్వామికి మొక్కుని పీర్ల పండుగ అయిపోతేనే వాళ్ళు ఊర్లకి వెళ్ళిపోతారు. వాళ్ళు మొక్కులు తీరాయని మళ్ళా పీర్ల పండుగకి తిరిగి రావడం జరుగుతుంది. వాళ్ళ బంధువులకి, వాళ్ళు తెలిసిన వారికి, ఫ్రెండ్స్కి పూర్తిగా తెలుసుకొని ఈ పీర్ల పండుగ కనగానపల్లిలో జరిగే పీర్ల పండుగకి విపరీతంగా వేరే జిల్లాల నుండి కానీ ఈ పీర్ల పండుగకి రావడం జరిగింది. చాలామంది రావడంతో ప్రతి సంవత్సరం కానీ జనాలు ఎక్కువ మంది రావడంతో అన్నదానం కార్యక్రమం కానీ చేయడం జరుగుతుంది ఈ పీర్ల పండుగలోను. అప్పటి నుండి కానీ ఇప్పటి వరకు కానీ ఈ పీర్ల పండుగలో అన్నదానం కార్యక్రమం అనేది శ్రీ దస్తగిరి స్వామి స్వామి పేరు మీదుగా అన్నదానం కార్యక్రమంగానే చేయడం జరుగుతుంది. ఇప్పుడు వరకు గాను ప్రతి సంవత్సరం గాను జరుగుతూనే ఉంది. ఈ దస్తగిరి స్వామికి మొక్కుని వెళితేనే వాళ్ళకి ఐశ్వర్యాలు, పంటలు, అనుకున్న కోరికలు తీరుతాయని భక్తులు నమ్మకం. ఆ నమ్మకంతోనే ఈ ద శ్రీ దస్తగిరి స్వామి స్వామికి పీర్ల స్వామికి ఇంతమంది జనాలు వేరే జిల్లాల నుండి, వేరే గ్రామాల నుండి పీర్ల పండుగకి రావడం జరుగుతోంది. శుభం.